అల్పాదాయ వర్గాలకు, స్వయం సహాయక సంఘాలకు, కౌలు రైతులకు ప్రభుత్వ ప్రాధాన్యత రుణాలు మంజూరు చేయడంలో బ్యాంకర్లు ఉదారతతో వ్యవహరించాలని కలెక్టర్ పి ప్రశాంతి స్పష్టం చేశారు. శుక్రవారం జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో సెప్టెంబర్ ముప్పైతో ముగిసిన త్రైమాసిక సమావేశానికి బ్యాంకర్స్తో జిల్లా స్థాయి సమీక్షా కమిటీ, జిల్లా కన్సల్టేటివ్ కమిటీ కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సమావేశంలో అజెండా అంశాలుగా గత అక్టోబర్లో జరిగిన సమావేశంలో చర్చించిన అంశాల చర్య అనంతర ప్రగతి, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు త్రైమాసిక ప్రణాళిక అమలు పురోగతి, ప్రాధాన్యత అంశాలు, అల్పాదాయ వర్గాల ఆర్థిక చేకూర్పు, వ్యవసాయ అనుబంధ రంగాల రుణ ప్రణాళిక ప్రగతి, విద్యా సంబంధ రుణాలు, టిడ్కో ఇంటి రుణాలు, హౌసింగ్ రుణాలు, ఎస్హెచ్జి బ్యాంక్ లింకేజ్, వికసిత్ భారత్, విశ్వకర్మ యోజన, కేంద్ర ప్రభుత్వ పథకాలకు బ్యాంకు రుణాలు తదితర అంశాలపై చర్చించారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ, జిల్లాలో ఖరీఫ్ సీజన్లో రైతులకు రుణ ప్రణాళికలో భాగంగా స్వల్పకాలిక రుణాలకు గాను ఆరు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు గాను మూడు వేల ఐదు వందల నలభై ఎనిమిది, టర్మ్ రుణాల కోసం మూడు వేల మూడు వందల ఇరవై మూడుకు గాను రెండు వేల యాభై మూడు మందికి రుణాలు మంజూరు చేసినట్లు తెలిపారు. అరవై ఒకటి పాయింట్ ఏడు ఎనిమిది శాతం ఇవ్వడం జరిగిందన్నారు. స్వల్పకాలిక టర్మ్ రుణాలకు మొత్తం పదకొండు వేల నూట ఆరు లక్ష్యానికి గాను ఏడు వేల రెండు వందల ఒక్క మందికి రుణాలు మంజూరుతో అరవై నాలుగు పాయింట్ ఎనిమిది నాలుగు శాతం ఇవ్వడం జరిగిందన్నారు. జిల్లాలో కౌలు రైతులకు సంబంధించి లక్ష ఎనిమిది వేల నాలుగు వందల అరవై నాలుగు సీసీ ఆర్సీ కార్డులు జారీ చేశామని, ఇప్పటి వరకు సుమారు ముప్పై వేల నూట డెబ్బై తొమ్మిది మందికి సుమారు నూట యాభై పాయింట్ సున్నా ఐదు కోట్ల మేర రుణాలు అందజేశారని అన్నారు. జిల్లాలో ఇరవై వేల ఐదు వందల పదిహేను స్వయం సహాయక మహిళా సంఘాలకు వెయ్యి నాలుగు వందల ఇరవై ఒకటి పాయింట్ ఐదు ఆరు కోట్ల రూపాయల రుణ లక్ష్యానికి గాను తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది గ్రూపులకు ఐదు వందల తొంభై రెండు పాయింట్ తొమ్మిది తొమ్మిది కోట్ల రూపాయలు మంజూరు చేసినట్లు తెలిపారు. నూతన పాలసీ ప్రకారం ప్రభుత్వం వ్యవసాయ అనుబంధ రంగాలకు అత్యంత ప్రాధాన్యతనిస్తుందన్నారు. వ్యవసాయం, ఉద్యానవనాలు, పండ్ల తోటలు, కౌలు రైతులకు సీసీఆర్సీ కార్డ్స్ అందించి హార్టికల్చర్, బ్యాంకర్స్ సమన్వయంతో రుణాలు అందించేలా చర్యలు చేపట్టాలని అన్నారు. లక్ష్యాలు సాధించని బ్యాంకర్లపై సీఈఓకి కంప్లైంట్ చేయడం జరుగుతుందన్నారు. పేద ప్రజల ఆర్థిక అభ్యున్నతికి బ్యాంకర్ల రుణ సౌకర్యం కల్పించి అత్యంత ప్రాధాన్యతనివ్వాలని అన్నారు. పశు కిసాన్ క్రింద స్వయం సహాయక సంఘాల మహిళలకు రుణ సౌకర్యం అందించాలని అన్నారు. D C C convener D C M A Visweswararao, NABARD A G M Y S Naidu, R B I ప్రతినిధి మేనేజర్ సిహెచ్ నవీన్ కుమార్, ఇతర జిల్లా అధికారులు, బ్యాంకర్లు పాల్గొన్నారు.